జన్మ పాపం లేని జీసస్, కర్మ పాపం లేని క్రీస్తు. A Christian educational video.
ఈ వీడియోలో ప్రస్తావించబడిన అంశాలు: జన్మ పాపం, మరియ రక్తం క్రీస్తులో లేదు, యేసులో యెహోవా దేవుని రక్తమున్నది, INRIలో యెహోవా నామం, కన్యకు కుమారుడు పుట్టడమేమిటి? ఆధారాలు: 1 ఆకాశంలో, 2 భూమిలో, కర్మ పాపం. ముగింపు.
తల్లి కడుపులో ఉన్న ఏ పిల్లవానిలోనికి ఆమె రక్తము ప్రవహించదు. బిడ్డకు ఆహారం అందించటం, వాని విసర్జాలను తీసివేయడానికి ప్లసెంటా ఉపయోగపడుతుంది. అంటే తల్లి అయిన మరియ రక్తము క్రీస్తులో లేదు.
యేసు యెహోవా దేవుని రక్తమే కలిగి ఉన్నాడు. మన ఆత్మకు రక్తమాంసాలుండవు, కాని మన శరీరములో రక్తమున్నట్లే శరీరధారి అయిన యేసు ప్రభువులో కూడా దేవుని రక్తముంది. త్రిత్వమయున్న దేవుడు తన పోలికలో మానవుణ్ణి సృజించాడు. అర్థమైందనుకుంటా.
అయితే ఏంటి? మానవుని రక్తమాయనలో లేదు. ఆదాము ద్వారా మానవాళికి సంక్రమించిన పాపం అనగా జన్మ పాపం జీసస్లో లేదు. శిలువపై చిందింపబడింది మానవ రక్తం కాదుగాని దేవునిదే. మానవాళి పాపం కొరకు చరిత్రలో ఒక్కసారే శిలువపై తన ప్రాణాన్ని సమర్పించిన కళంకములేని బలి క్రీస్తు ప్రభువు.
ఇంతకు సిలువలో మరణించింది ఎవరు? పిలాతు సిలువపై వ్రాయించిన పై విలాసమును హీబ్రూ భాషలో గమనిద్దాం. యోహాను 19:19 నుండి 22 వరకు.
మరియు పిలాతు యూదుల రాజైన నజరేయుడగు యేసు అను పైవిలాసము వ్రాయించి శిలువ మీద పెట్టించెను. యేసు శిలువ వేయబడిన స్థలము పట్టణమునకు సమీపమైయుండెను. అది హెబ్రీ, గ్రీకు, రోమా భాషలలో వ్రాయబడెను గనుక యూదులలో అనేకులు దానిని చదివిరి. నేను యూదుల రాజునని వాడు చెప్పినట్టు వ్రాయముగాని యూదుల రాజు అని వ్రాయవద్దని యూదుల ప్రధాన యాజకులు పిలాతుతో చెప్పగా, పిలాతు నేను వ్రాసినదేమో వ్రాసితిననెను.
యూదుల రాజైన నజరేయుడగు యేసు హీబ్రూ భాషలో యేషూవా హ నజరేయు వా మేలెక్ హ యెహూదిం. ప్రతి పదములోని మొదటి అక్షరమును ఎర్రనివి కలిపిన యెహోవాహ యెహోవా దేవుని నామము ఏర్పడును.
బైబిల్ కోడ్స్లో పరిశుద్ధాత్ముని వేలి ముద్రలు. INRIలో త్రిత్వాన్ని బయల్పరచిన దేవుడు యేసు ప్రభువే యెహోవా దేవుడు మరియు యూదుల రాజు అని పిలాతు చెప్పకనే చెబుతున్నాడు. క్రీస్తులో ప్రవహించేది తండ్రి అయిన యెహోవా దేవుని రక్తమే.
కన్యకు కుమారుడు పుట్టడమేమిటి? విడ్డూరం కాకపోతేను బైబిల్లో కాకుండా ఆధారం ఏమిటో?
మొదటి ఆధారం ఆస్ట్రోనామికల్ ప్రూఫ్, రాసులలోని రక్షకుని గూర్చిన శుభవార్తమానం.
సృష్టికి ముందే నక్షత్రాల్లో మానవ రక్షణార్థమైన తన ప్రణాళికను, అనగా క్రీస్తు గూర్చిన సమాచారాన్ని పొందుపరిచాడు దేవుడు. సైన్స్ ప్రకారం భూమి ఏర్పడడానికి కొన్ని కోట్ల సంవత్సరాల ముందే నక్షత్రాలు మనుగడలోనికొచ్చాయి. అంటే మానవుని పుట్టుకకు ముందే క్రీస్తు, క్రైస్తవ్యం ఉందన్నమాట. ఏ సంస్కృతిలోనైనా వెర్గో, వర్జిన్ ను కన్యా రాశిగానే గుర్తిస్తారు. ఈ రాశిలో కన్యక కుమారునెత్తుకుని ఉంటుంది. అన్ని ముఖ్య నక్షత్రాలు క్రీస్తునే సూచిస్తాయి. అయితే ఇది బాబెలు గోపురము వద్ద భ్రష్టు కాబడింది. అదేవిధంగా సోదర్న్ క్రాస్ సిలువను, విక్టిమా ఏకకాలంలో మానవుడు మరి దేవుడైన క్రీస్తును, సింహరాశియూదా గోత్రపు సింహమైన యేసును ప్రబోధిస్తుంటాయి. క్రీస్తే ప్రత్యక్షపరచబడిన తరువాత ఇవన్నీ ఆయన ఛాయలని గమనించి నిమ్మళముగా ఉందాం. ఆసక్తి గలవారు డిస్క్రిప్షన్ బాక్స్లోని వీడియో లింకును వినియోగించుకొనగలరు. రెండవ ఆధారం ఆర్కియాలజికల్ ప్రూఫ్. మెర్సీ సీట్, కరుణాపీఠముపై ప్రోక్షించబడిన క్రీస్తు రక్తం. ఇస్సాకును అబ్రాహాము అర్పించిన మోరియా పర్వతముపైనే క్రీస్తును సిలువ వేశారు. ఇస్సాకు క్రీస్తుకు ఛాయ. యెరూషలేము కొల్లగొట్టబడినప్పుడు దేవుని మందసము, ఆర్క్ ఆఫ్ the covenant, ఈ పర్వతము క్రిందికి చేర్చబడింది. క్రీస్తు శిలువ మరణమప్పుడు భూకంపం సంభవించి ఆ పర్వతం నెర్రలిచ్చి ఆయన రక్తము నిబంధన మందసముపై ప్రోక్షించబడింది. క్రీస్తు వచ్చిన ఉద్దేశ్యం నెరవేర్చబడింది. 1970లో జరిగిన తవ్వకాల్లో ఈ విషయం వెలుగులోకొచ్చింది. లభించిన రక్త నమూనాలు సజీవంగా ఉన్నాయి మరి మానవ రక్తము కాదని తేలింది. తల్లి వద్ద నుండి 23 క్రోమోసోములు, దేవునిచే ఒక why chromosome ఇవ్వబడింది. 24 క్రోమోజోములతో మానవ జన్మ అసాధ్యం, దైవాదేశముతో తప్ప. ఆసక్తి గలవారు డిస్క్రిప్షన్ బాక్స్లోని వీడియో లింకును వినియోగించుకొనగలరు.
కర్మ పాపం ఆయన చేయలేదు. శాస్త్రులు పరిసయ్యులు ఆయనలోని లోపాలను కనుగొనడానికి విఫలయత్నం చేశారు. రోమా గవర్నర్ పిలాతు కూడా సిలువ వేయడానికి క్రీస్తులో ఏ నేరమూ కనబడలేదు. జన్మ పాపం, కర్మ పాపం లేనివాడు క్రీస్తు ప్రభువు. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు.
Shalom and thank you.